ॐ श्रीमन्महागणाधिपतये నమః. ॐ అగస్తీశ్వరాయ నమః.
నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ అనుభూతి అంటే యాత్రకు సంబంధించి మీరు ఎవరి ద్వారా వచ్చారు, ఈ యాత్ర ఏ సంస్థ వారు పెట్టారు, ఏ స్వామీజీ వారి ద్వారా మీరు ఇక్కడికి వచ్చారు, మీరు ఇక్కడ అంటే మీ అనుభూతి ఏంటి, అంటే గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానీ షేర్ చేసుకోవాలి మా అందరితో.
క్లుప్తంగా చెప్పాలంటే మొట్టమొదలు ఇది ARUNACHALA RUDRAKSHA SWAMIJI ద్వారా అరుణాచలం వెళ్ళడం జరిగింది. అక్కడ మేము చూసిన అనుభూతి ఏంటంటే మాటల్లో చెప్పలేను నేను. అక్కడికి వెళ్తే కానీ దాని విషయం ఎట్లుంటుంది, అది ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. కానీ మాటల్లో చెప్పలేని అనుభూతి అది. దాన్ని మనం ఆస్వాదించాలి, దాన్ని పూర్తిగా ఆస్వాదించాలి. ఆ తర్వాత ఇక్కడ వస్తే ఇంకొకటి భోజనంల విషయంలో, నిద్రల విషయంలో, నిద్రలు చాలా హాయిగా ఉంటాయి. భోజనం ఇంట్లో మనం పోయి వచ్చే వరకల్లా అమ్మ దగ్గరన్నా లేట్ అవుతుందేమో కానీ ఇక్కడ మాత్రం ఈ గురుస్వామి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ కాశీ ఆధ్యాత్మిక యాత్ర 9 రోజుల నిద్ర ఆధ్యాత్మిక యాత్ర ఏదైతే ఉందో ఒక చిన్న పొరపాటు లేకుండా కూడా నడుస్తున్నది. ఎటువంటి లోపం అనేది మాత్రం మాకు కనపడలేదు, ఎవరికి కనపడదు కూడా, వెతికినా కనపడదు అది.
మిగతా వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మిగతా వాళ్ళకంటే నేను ఇచ్చే సందేశం, మా వయసులో ఈ వయసులో ఉన్న వాళ్ళకి ఇది మరింత ఉత్సాహాన్ని ఇచ్చి ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బతకడానికి ఉత్సాహపరుస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి పిల్లలు, అదే పిల్లలు, సంసారం, మళ్ళీ ఇవే ఉంటాయి కదా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్క ఊరు నుంచి, ఒక్కొక్క మండలం నుంచి, ఒక్కొక్క జిల్లా నుంచి, ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఇట్లా వచ్చి మొత్తం తెలంగాణ, ఆంధ్ర అన్ని తెలుగు వారంతా కలిసి ఇక్కడ ఒక ఆధ్యాత్మిక యాత్రను ఏర్పాటు చేసినటువంటి మా రుద్రాక్ష గురూజీ స్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి యాత్రలు మరిన్ని జరగాలి. దాంట్లో ఈ గురువు గారి దగ్గర, మన గురువు గారి దగ్గర మా సురేష్ గారు ఉన్నారు.
సురేష్ గారు ఉన్నారు. వారిని ఎలా మాట్లాడాలో ఏమనాలో నాకైతే మాటలు చాలడం లేదు. అలాగే అన్నం పెట్టడంలో అన్నపూర్ణ ఉంది ఇక్కడ మాకు ఓ తల్లిలా. తినండి, మళ్ళీ సరిపోలేదా, రండి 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 రండి, పెట్టుకోండి, ఏం కావాలా ఏం కావాలా మీకు, తీసుకోండి తీసుకోండి, కర్రీయా కర్రీయా సాంబారా అప్పడాలా ఏం కావాలి, ఇలా ఆ నవ్వుతో అందరినీ నవ్విస్తూ మాట్లాడిస్తూ ఆ ఎనర్జీ. మనము తిన్నది కూడా ఎట్లుంటుందంటే ఏం తింటాంలే అనుకొని ప్లేట్ పట్టుకొని అక్కడ పోతే అది ఒక్కసారి కాదు, అది ఎప్పుడైపోతుందో మన ప్లేట్లో మనకు తెలియదు. అది ప్లేట్లా మన అన్నం ప్లేట్లో ఎప్పుడైపోతుందో తెలియదు. మళ్ళీ పోయి మళ్ళీ తెచ్చుకుంటాం. వీడు వచ్చి మాట్లాడారు అక్కడి నుంచి వాయిస్ వచ్చేసేస్తుంది, ఎప్పుడైపోతుందో మళ్ళీ తెలియదు. మళ్ళీ తిందామా మళ్ళీ తిందామా మళ్ళీ తిందామా, ఇలాగే ఉంటుంది. జీవితంలో మరువరానిది ఈ వారణాసి 9 రోజుల ఆధ్యాత్మిక నిద్ర, 9 రోజుల నిద్ర ఆధ్యాత్మిక యాత్రను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు 50 ఏళ్ళు దాటిన వారు ప్రతి ఒక్కరు కూడా సందర్శించి ఈ యాత్రలో పాల్గొని అనుభూతిని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. మన పిల్లలను కూడా ఎంకరేజ్ చేసి, ముఖ్యంగా ఈ యాత్రలో ఒకటి ముఖ్య ఉద్దేశం కూడా ఉంది మన గురుస్వామి ద్వారా, హిందూ ధర్మరక్షణ అనేది ఈ యాత్రలో భాగంగా హిందూ ధర్మరక్షణ కూడా ఉంది. ఈ హిందూ ధర్మరక్షణకి వెళ్తూ వెళ్తూ యాత్ర చేస్తూనే మనం హిందూ ధర్మ పరిరక్షణ కూడా చేస్తున్నాం. మనం వింధ్యాచలంలో గాయకా రక్ష కోన్ కరేగా, మా సభ్యులందరూ హంప్ కరేగా. అక్కడి నుంచి దుకాణంలో నుంచి కూడా హమ్ భీ కరేగా, హమ్ యా హైనా, హమ్ ఆప్కో సాత్ దేంగే. నేను ఖచ్చితంగా నా కళ్ళతో చూసినా, నేను చూసి నేనే నా మనసులో చప్పట్లు మనసులో అనుకొని ఈ చేతిలో చప్పట్లు కొట్టుకున్నాను. అంటే ఇలాంటి యాత్ర కూడా ఉండాలి కదా. ఇది ఉంటే కనీసంలో ఒక్కరిని మార్చినా, 100లో ఒక్కరిని మార్చినా, 1000లో ఒక్కరిని మార్చినా ఒకరి మార్పు జరిగింది కదా అనే ఉద్దేశం నాకు చాలా సంబరమైంది, చాలా బాగా అనిపించింది. ఆ దుర్గామాత దగ్గర మనం దుర్గామాతను దర్శించుకున్నాం. అక్కడ నాకైతే చాలా బాగా నచ్చింది.
మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా మేము రావాలనే ఉత్సాహం మాలో ఉరకలైతుంది. పిల్లల్లో ఎట్లయితే నేను పరిగెడతా పరిగెడతాను ముందు పరిగెడతాను, ఆ మాదిరిగా మేము కూడా అరే మళ్ళీ ఈ స్వామి ఇంకో యాత్ర ఎప్పుడు పెడతాడా, మేము ఎప్పుడు రావాలన్నా, మేము ఎప్పుడు రావాలన్నా, ఎప్పుడు పోవాలన్నా, ఎప్పుడు నేపాల్ చూడాలన్నా, ఎప్పుడు చార్ధామ్ చూడాలన్నా, ఎప్పుడు అరుణాచలం చూడాలన్నా, ఇలా మనసులో కొట్టుకుంటుంది ప్రాణం. ఇటువంటి యాత్రలు ఇంకొన్ని చూడాలి, ఇంకా కొన్ని చూడాలి. మనం ఈ మన సనాతన ధర్మంలో, మన భారతదేశంలో ఈ సనాతన ధర్మంలో పుట్టడం మా యొక్క అదృష్టం, నా యొక్క ముఖ్యంగా ముందు నా యొక్క అదృష్టం. నన్ను కన్న తల్లిదండ్రులకు ముందు జోహార్లు అర్పిస్తూ నన్ను ఈ భారత భూమిలో భారత మాత కడుపులో నుంచి మా అమ్మ నాన్నలు నన్ను కన్నందుకు వారికి సర్వదా పాదాభివందనం, సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ నేను తెలియజేసుకుంటూ నేను ఈ సనాతన ధర్మాల్లో పుట్టినందుకు చాలా గర్విస్తున్నాను. జై అరుణాచల స్వామికి జై, జై కాశీ ఆధ్యాత్మిక యాత్రకి జై.
श्रीमन्महागणाधिपतये नमः। ॐ अगस्तीश्वराय नमः।